Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు డెబ్బై ఎనిమిదవ భాగం. మను మాటలకి ముందు చిరాకు, తర్వాత కోపం వస్తుంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎంత పెద్ద తప్పు చేశాను అనుకున్నాడు అభిరామ్. అభి, ఏంట్రా ఇది? తను మంచి కోసం చెప్తుంటే ఇలా చేస్తుంది. అసలు ఇదా తప్పంతా నీదేలే. ఏదో చూశావు, నచ్చిందని పెళ్లిదాకా వెళ్ళిపోవాలా? అసలు ఆ అమ్మాయి నీకు సెట్ అవుతుందో లేదో కూడా తెలుసుకోవా? ఛ అనుకుంటూ అసహనంగా బెడ్ వెనక్కి వాలాడు అభిరామ్. ఏంటి రాజావారు, నా గురించే తెగ ఆలోచిస్తున్నట్టున్నారు అని మను అంటే, అవును, నువ్వొక దేవకన్యవి కదా, అందుకని నీ గురించి ఆలోచిస్తున్నా. నోరు మూసుకుని పడుకో. పడుకుంటాలే గాని ఏంటి భోంచేయలేదు? నువ్వొచ్చి పెట్టావు కదా, కడుపు నిండిపోయిందిలే. అవునా, సరే అయితే ఈ పాలైనా తాగండి. నాకు పాలంటే అలర్జీ. అయినా తాగాలి సార్, ఎందుకంటే ఈ ఆరు నెలలు నేను చెప్పినట్టే వినాలి కాబట్టి. తీసుకోండి అంటూ గ్లాస్ దగ్గర పెట్టగానే కోపంగా దాన్ని విసిరికొట్టాడు అభిరామ్. అబ్బా, ఎందుకంత కోపం? మీరేగా నేను చెప్పినట్టు వింటానన్నారు. అది రేపటి నుండి, ఇప్పటి నుండి కాదు. అండ్ వన్ మోర్ థింగ్, నాకు నచ్చనివి అలవాటు చేయాలని చూడకు. బోరగా అతని వైపు చూస్తూ, అయితే నేను నచ్చే కదా చేసుకున్నారు కాబట్టి ప్రాబ్లం లేదనుకుంటా. మను, సర్లేండి, పాలొద్దు అంతే కదా, వెళ్ళి పడుకోండి. బట్ రేపటి నుండి మాత్రం నేను చెప్పినట్టే వినాలి, ఎందుకంటే దానికి నో అనే ఛాన్స్ సిక్స్ మంత్స్ వరకు లేదు కాబట్టి అని చెప్పి సోఫాలో పడుకోబోతుంటే, అదేంటి నా భార్యగా ఉంటానన్నావు, అప్పుడు నా పక్కన కదా పడుకోవాలి అన్నాడు అభిరామ్. అభి వైపు సీరియస్గా చూస్తూ, తప్పకుండా రేపటి నుండి అని సోఫాలో సెటిల్ అయింది మనస్విని. తన వైపు కోపంగా చూస్తూ పొద్దున్నుండి అసలు టచ్ కూడా చేయని ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్లో పడ్డాడు అభిరామ్.
ఎంత లేటుగా పడుకున్నా బెల్ కొట్టినట్టు ఐదింటికల్లా నిద్రలేచే అలవాటున్న అభి ఆ రోజు కూడా ఎప్పట్లా లేచి ప్రశాంతంగా నిద్రపోతున్న మను వైపు ఒకసారి చూసి తను టీషర్ట్ ట్రాక్ వేసుకుని జిమ్కెళ్ళిపోయాడు. దాదాపు రెండు గంటల పాటు జిమ్లో అన్ని ఎక్సర్సైజెస్ చేసి ఒళ్ళంతా నీళ్లతో తడిచినట్టు చెమట రప్పించి బాటిల్లో నీళ్లు తీసుకుని తాగబోతుంటే తన ముందు చల్లటి ఫ్రూట్ జ్యూస్ తెచ్చిపెట్టింది మను. ఆ జ్యూస్ వైపు అది పట్టుకున్న చేతి వైపు ఒకసారి చూసి కళ్ళు మను వైపుకు తిప్పి ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. జ్యూస్ అండి, వర్కౌట్స్ చేసి ఒళ్ళంతా తడిచిపోయిందిగా, నాకు వాటర్ తాగడమే అలవాటు అంటూ బాటిల్ ఎత్తపోతుంటే దాన్ని లాగేసుకుని, ఇంతకుముందు అంటే వేరు, ఇప్పుడు నేనున్నాను కదా ప్లీజ్ అంటుంటే, నువ్వు ఆరు నెలల నుండి ఉన్నావు కదా. నిజమే, కానీ ఇప్పుడు మిమ్మల్ని పడేయడానికి ట్రై చేయాలి కదా. అయితే నేను లేచినప్పటి నుండి నన్ను నీ వైపుకు తిప్పుకోవడానికి ప్లాన్స్ వేస్తున్నావన్నమాట. అవునన్నట్టు తలూపుతూ, మీరు కొంచెం హెల్ప్ చేస్తే ఈ బెట్లో నేను గెలిచేస్తాను. అప్పుడు నేను ఓడిపోతాను కదా. భార్యగా నేను గెలిస్తే మీరు సగం గెలిచినట్టేగా. నీతో మాట్లాడితే నేను ఓడిపోయానని నాతోనే చెప్పించేలా ఉన్నావు అని అభిరామ్ వెళ్ళిపోతుంటే, కష్టపడి తెచ్చినందుకైనా తాగొచ్చు కదా శ్రీవారు, నా చేత్తో జ్యూస్ తాగినంత మాత్రాన పడిపోయేంత వీక్ క్యారెక్టరా మీది అని మను అంటే, కరెక్ట్గా ఏది అనాలో అదే అంటావు కదా అని కోపంగా అడిగాడు అభిరామ్. ప్లీజ్ అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, సరే ఇలా ఇవ్వు అని తీసుకుని తాగుతున్నాడు. పక్కనే ఉన్న టవల్తో తన ఒంటికి పట్టిన చెమట తుడుస్తూ, తన ఆర్మ్స్ దగ్గర చేత్తో కొలుస్తూ, షర్ట్లెస్గా ఉన్న బాడీని చూస్తూ వణికే చేతులతో తనను టచ్ చేసి, బాబోయ్ మీ మజిల్స్ ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయి, మీకు సిక్స్ ప్యాక్ కూడా ఉందా? రోజు జిమ్ చేస్తా కదా, సిక్స్ ప్యాక్ బాడీ వచ్చేస్తుంది. అయితే ఇలా చేస్తే నాకు కూడా వచ్చేస్తుందా అని అమాయకంగా అడిగింది మను. ఏమో చేసి చూడు అంటూ తన చేతిలో డంబుల్స్ పెట్టగానే ఆ అని అరుస్తూ కిందకి బెండైపోతూ, ఏంటి ఇంత బరువుగా ఉన్నాయి? నువ్వే అన్నావుగా నీకు కూడా సిక్స్ ప్యాక్ కావాలని, ట్రై చేయి. అభి ప్లీజ్ నాకు చాలా బరువుగా ఉంది అంటూ కాళ్ల మీద పడేసుకోబోతుంటే పడకుండా చేతుల్లోకి తీసుకున్నాడు అభి. అమ్మయ్యా, ఏంటి ఇంత బరువుందివి? దీన్ని మోయలేవు కానీ దీన్ని మోసే నన్ను మోచే మోవు చేయడానికి డిసైడ్ అయిపోయావా అని వెటకారంగా అడిగాడు. పరిగెడుతూ వచ్చి తన ముందు నిలబడి వెనక్కి నడుస్తూ, మోస్తేనే కదా మీ బరువెంతో తెలిసేది.
జ్యూస్ తాగుతూ, అయితే మోయడానికే సిద్ధపడ్డావన్నమాట. అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి మీకు? ఏయ్, ఒక్కోసారి అభి అంటావు, ఇంకోసారి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావేంటి? వెనక్కి నడుస్తూనే, అంటే నాకు రెస్పెక్ట్ ఇవ్వాలనిపించినప్పుడు ఇస్తాను, తీసేసుకోండి. ఆ మాటకి ఆగి సీరియస్గా చూశాడు అభి. సారీ అని నవ్వుతూ క్యూట్గా చెప్పగానే తన వైపు ఒకసారి చూసి వెళ్ళబోయాడు. ఇంతకీ జ్యూస్ ఎలా ఉందో చెప్పలేదు. జ్యూస్లానే ఉంది. అంతేనా? చూడు, నువ్విలాంటివి ఎన్ని చేసినా యూజ్ లేదు, నేను నాలానే ఉంటాను. ఇంతలో గుడ్ మార్నింగ్ అభి అని గాయత్రి రావడంతో గుడ్ మార్నింగ్ మామ్. ఏంట్రా ఎప్పుడూ లేంది జ్యూస్ తాగుతున్నావు, ఎప్పుడూ తాగవు కదా? నీ కోడలు తెచ్చిందమ్మా, తాక్కపోతే ఏడుస్తుందని తాగుతున్నా. అంటే నేనిచ్చానని కాకుండా నేను ఏడుస్తున్నానని తాగుతున్నావా అని అడిగింది మను. నీకు డౌటా అంటూనే తన రూంలోకి వెళ్ళిపోతుంటే ఇంతలో మేడం పార్సిల్ అంటూ రావడంతో వెళ్తున్న వాడల్లా ఆగి మళ్ళీ కిందకొచ్చాడు. పార్సిల్ ఏంటి అభి? మొబైల్ మమ్మీ అంటూనే ఓపెన్ చేస్తుంటే, అదేంటి నేను ఫోన్ నిన్ననే కదా తీసుకున్నా, పార్సిల్ ఇంత తొందరగా వస్తుందా అని మను ఆలోచిస్తుంది. అదేంట్రా నీ ఫోన్ ఏమైంది అని గాయత్రి అడిగితే మను నవ్వుతూ తన మెల్లో ఉన్న చైన్ని పంటి కింద పెట్టుకుని చేత్తో లాగుతూ ఏం చెప్తాడా అని చూస్తుంటే కాటుక దిద్దిన కళ్ళు, కింది పెదవిని నలిపేస్తున్న పెదవులు తన కళ్ళకి చాలా క్యూట్గా కనిపిస్తున్నాయి అభిరామ్కి. నవ్వుని ఆపుకుంటూ ఓ కోతొచ్చి ఎత్తుకుపోయిందమ్మా అనగానే ఆ అంటూ నోట్లో ఉన్న చైన్ని వదిలేసి కోపంగా చూస్తుంది మను. కళ్ళెగరేసి నవ్వుతున్నాడు అభి. కోతి ఫోన్ ఎత్తుకుపోవడమేంట్రా అని గాయత్రి అడిగితే, ఆ కోతికి నా ఫోన్ బాగా నచ్చినట్టుంది, చేతిలో ఉంటే గద్దలా తన్నుకుపోయింది మమ్మీ అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోతున్నాడు. వెళ్తున్న తన వైపే కోపంగా చూస్తుంటే, ఏంటి మను అలా చూస్తున్నావు అని అడిగింది విషయం తెలియని గాయత్రి. మీ అబ్బాయికి బాగా పొగరత్తయ్యా. నవ్వుతూ, నీకిప్పుడు తెలిసిందా? ముందే తెలిసింది, ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ తెలుస్తుంది అంటూనే తన వెనకే వెళ్ళి అభి అభి. ఏంటి నేను కోతినా? నేననలేదు, నువ్వే అంటున్నావు. నీ ఫోన్ ఎత్తుకుపోయింది నేనే కాబట్టి నన్నే అన్నావు కదా. వావ్, ముద్దపప్పు కూడా బ్రెయిన్ యూజ్ చేస్తుందా? అభి నన్నలా అనకు, అలా అంటే నాకు కోపం వస్తుంది. వస్తే ఏమో నాకు తెలీదు, ఇంతవరకు నేను ట్రై చేయలేదు. అయితే ఖచ్చితంగా అంటాను ముద్దపప్పు అని. ఆ మాటకి కోపంగా చూసింది. నీ కోపానికి ఇక్కడ భయపడే వాళ్ళెవ్వరూ లేరు, వెళ్ళి నన్ను పడేయడానికి ఇంకేమైనా ట్రయల్స్ వేసుకో అని చెప్పి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు అభి.
రాక్షసుడు ఏమీ చెయ్యలేనని కావాలని అంటున్నాడు అనుకుంటూ పళ్ళు నూరింది మను. రెడీ అయి హ్యాండ్స్కి బటన్స్ పెట్టుకుంటూ కిందకొస్తున్న అభికి చెవుల్లో అమృతం పోసినట్టు వినసొంపుగా వినిపిస్తుంది అమ్మవారి శ్లోకం. మధురంగా వినిపిస్తున్న ఆ గొంతుకు తెలియకుండానే అడుగులు పూజగది వైపు వేశాడు. దాదాపు ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉండగలిగేంత పెద్ద పూజగది. గాయత్రి, అరుంధతమ్మ ఎన్నిసార్లు చెప్పినా ఇంతవరకు ఒక్కసారి కూడా పూజగదిలో అడుగుపెట్టింది లేదు అభి. దేవుడికి దండం పెట్టింది కూడా లేదు. అలాంటిది ఈరోజు మను గొంతుకు ఫస్ట్ టైం అక్కడికి రావడంతో అక్కడ ఉన్న పనివాళ్లు గాయత్రి, అరుంధతమ్మ సంతోషంగా చూస్తున్నారు. పూజ పూర్తయ్యాక హారతి ఇవ్వడానికి వెనక్కి తిరగడంతో డోర్ దగ్గర నిలబడిన అభిని చూసి నవ్వుతూ అందరికీ హారతిస్తూ ఆఖరిగా అభి దగ్గరికి వచ్చి తలొంచుకొని కళ్ళు మాత్రం పైకెత్తి చూసింది. అభి, ఎప్పుడూ రానివాడివి దేవుడి దగ్గరికి వచ్చావు, హారతి తీసుకోనాన్నా అని గాయత్రి అంటే తీసుకోమన్నట్లు కళ్ళార్పి చూస్తుంది మను. నేనొచ్చింది దేవుడి కోసం కాదు మామ్, తన గొంతు విని, అంతేకాని న్యాయాన్యాయాలు మర్చిపోయి ఈ రాతి బొమ్మ కోసం కాదు అని చెప్పి తన వైపు రెక్లెస్గా చూసి వెళ్ళిపోతుంటే అభి గొంతులో ఎంత ఆవేదన ఉందో అర్థమవుతుంటే బాధగా తన వైపు చూస్తున్న మను వెళ్ళిపోతున్న అభి భుజం పట్టుకుని ఆపేసింది. వెనక్కి తిరిగి వదులు అని సీరియస్గా అన్నాడు. హారతి అభి కళ్ళకి అద్దుతూ దేవుడికి నమస్కరించింది. మనకేదో చేస్తాడని కాదు, అదొక నమ్మకం. మనిషికి నీకంటూ కొన్ని హద్దులున్నాయి, కొన్ని విలువలున్నాయి, అవి దాటి వెళ్లకు అని చెప్పే ఒక నమ్మకం. న్యాయాన్యాయాలు, ధర్మాధర్మాలు కాలానికి వదిలేస్తే మనం నమ్మిన నమ్మకం ఎప్పటికైనా మనల్ని ధర్మం వైపే నడిపిస్తుంది అని మెల్లిగా నేను చెప్పినట్టు వింటానన్నారు కదా, నాకోసం ప్లీజ్ అంటూ రిక్వెస్టింగ్గా క్యూట్గా అభిని అడిగితే తనే అభి నుదుటి మీద బొట్టు పెట్టి కళ్ళ మధ్య చెయ్యి అడ్డం పెట్టి ఉఫ్ అని ఊదింది. మౌనంగా ఆమెనే చూస్తున్నాడు అభి. గాయత్రి, మన అభిలో చాలా మార్పొచ్చినట్టు అనిపించట్లేదు అని అరుంధతమ్మ అంటే నవ్వుతూ అనిపించడమేంటత్తయ్యా, కనిపిస్తుంటేను అంది గాయత్రి. హారతి పనివాళ్లకిచ్చేసి అత్తయ్య పదండి టిఫిన్ చేద్దురు అని రండి అని అభి చేయి పట్టుకోగానే ఆ చేతిని విదిల్చి నాకు చాలా పనుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తన ముందుకెళ్ళి అదేంటి నేనేం చెప్పినా వింటానన్నారు కదా, అందుకని తినడం తాగడం కూడా నాకు నువ్వు చెప్పాలా, నాకు తెలీదా, చనువిచ్చాను కదా అని చంకనెక్కాలని చూడకు అని చెప్పి నుదుటి మీద పెట్టిన కుంకుమ చెరిపేసుకుంటూ వెళ్ళిపోయాడు అభి. అతని మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరిగితే వెనకే వస్తున్న వాళ్ళని చూసి కళ్ళు తుడుచుకుంది మను. మను ఏడమ్మవాడు?
అర్జెంటు పనుందంట అత్తయ్య, మీరు పదండి అంటూ దిగాలుగా వేస్తుంటే, పాపం బాగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నట్టున్నావు కదా అంటూ వెటకారంగా అడిగాడు రామ్. అతని వైపు సీరియస్గా చూసింది. ఎందుకంత కోపం మను? రాతిలోనైనా నీళ్లుండొచ్చేమో కాని ఆ రాతి మనిషిని కరిగించలేవు. ఇది నీకు అర్థమయ్యేసరికి లేటైపోతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు రామ్. ఎక్కడో నిరుత్సాహం కమ్మేస్తున్నా అంతలోనే ఏదో పట్టుదల ప్రయత్నించమని చెప్తుంటే రామ్ మాటలు పెద్దగా సీరియస్గా తీసుకునే లేదు మను. ఆఫీస్లో గాయత్రి ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో మామ్ అనగానే, ఏం చేస్తున్నావు అభి? ఇంకో టెన్ మినిట్స్లో మీటింగ్ మామ్, చెక్ చేసుకుంటున్నా. Any problem? No no, be careful, it's very important for us. Okay mom, but మీరు కూడా రావాల్సింది. ఓకే అయితే ఫైనల్ పేమెంట్ కూడా సెటిల్ చేసేవాణ్ణి. నేను రామ్ సైట్ చూడ్డానికి వెళ్తున్నాం, ఫైనల్ పేమెంట్కి కొంచెం టైం తీసుకుందాంలే నాన్న అనడంతో ఓకేనని ఫోన్ పెట్టేశాడు అభి. మను, నువ్వింకా టిఫిన్ చేయలేదంటే అంది అరుంధతమ్మ. ఆకలి లేదమ్మమ్మా. లేదంటే ఎలానే, వెళ్ళి కొద్దిగా తిను. అవును, ఆయన తిన్నారా? లేదంటే నాకిచ్చిన మాట మర్చిపోయి మందు కొడుతూ కూర్చున్నారా అన్న డౌట్ రావడంతో ఒకసారి ఫోన్ చేస్తే అనుకుంటూ బెడ్ మధ్యలో కూర్చుని ఆల్రెడీ తన ఫోన్లో సేవ్ అయిన కొత్త నెంబర్కి కాల్ చేసింది. ఫారిన్ డెలిగేట్స్తో మీటింగ్ కండక్ట్ చేస్తున్న అభికి పక్కనే ఉన్న ఫోన్ రింగ్ అవుతుండడంతో దానివైపు ఒకసారి చూసి కట్ చేసేసి తన డెమో మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఏంటిది కట్ అయింది అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది. ఒక క్షణం కళ్ళు మూసుకుని విసుగ్గా ఫోన్ వైపు చూసి సైలెంట్లో పెట్టేశాడు. సైలెంట్లో పెట్టిన నాలుగైదు సార్లు వైబ్రేట్ అవుతుండడంతో ఎక్స్క్యూజ్ మీ వన్ సెకండ్ అని కొంచెం పక్కకెళ్ళి లిఫ్ట్ చేసి హలో అనగానే, ఏమండి టిఫిన్ చేశారా? లేదంటే నా మీద కోపంతో ఏమీ తినకుండా అలానే ఉండిపోయారా అని మను ఫ్లోలో చెప్పుకుపోతుంది. నెమ్మదిగా అయినా కోపంగా షడప్, నేనెప్పుడు తినాలో నాకు తెలీదా? పదిసార్లు ఫోన్ చేయకపోతే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదో ఒక్కసారైనా ఆలోచించవా? అమాయకంగా ఏమైందండి? నేను అర్జెంట్ మీటింగ్లో ఉన్నాను, నోరు మూసుకుని ఫోన్ పెట్టు, ఇంకోసారి కాల్ చేసావంటే చంపేస్తాను జాగ్రత్త అని కట్ చేయగానే ఏంటిది ఇలా తిట్టేశాడు అనుకుని మూర్తికి ఫోన్ చేసింది. మీ సార్ ఎక్కడున్నాడు? సార్ అర్జెంట్ మీటింగ్లో ఉన్నారు మేడం, ఇంకో టూ అవర్స్ పడుతుంది. అలాగా, ఏమైనా మెసేజ్ పాస్ చేయాలా మేడం? అక్కర్లేదులే, ఊరికే చేశానని చెప్పి ఫోన్ పెట్టేసింది.
ఛ, అనవసరంగా కాల్ చేశాను, పాపం ఫుల్ బిజీగా ఉన్నట్టున్నాడు అనుకుని ఎంత కోపంగా ఉంటే మాత్రం మరీ అంతలా అరవాలా, కొంచెం నిదానంగా చెప్పొచ్చు కదా, తన కోసమే కదా కాల్ చేసింది అనుకుంటుంటే అభి మాత్రం మీటింగ్ అయ్యాక మను గురించి ఆలోచించడం కాదు కదా, క్షణం కూడా తీరిక లేకుండా వర్క్లో బిజీ అయిపోయాడు. మను మాత్రం ఫోన్ చేస్తాడేమోనని ఫోన్ బెడ్ మధ్యలో పెట్టుకుని మోకాళ్లలో తలవాల్చి అభి ఫోన్ కోసం ఎదురుచూస్తూ ఉంది. విన్నారు కదా ఫ్రెండ్స్, మనుని పడేయడానికి అన్ని ప్రయత్నాలు మొదలెట్టింది మను. కానీ ఆఫీస్కి వెళ్ళిన అభికి మను గుర్తే రాలేదు వర్క్ వల్ల. మరి గుర్తు తెచ్చుకుని ఫోన్ చేస్తాడో లేదంటే పూర్తిగా మర్చిపోతాడో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, స్టోరీ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. దయచేసి స్టోరీ నచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అలానే స్టోరీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దానివల్ల మీకు ఎపిసోడ్స్ రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you.